పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు భయంకరమైన హిట్ అవుతుంది అనుకున్నారు అభిమానులు. కాకపోతే ఘోరాతి ఘోరంగా నిరాశపరిచింది. ఈ సినిమాకి ఇప్పుడు పార్ట్ టూ కూడా ఉంది. కాకపోతే అది అంత తొందరగా అయితే ఉండే అవకాశం లేదు. ఎందుకంటే పార్ట్ వన్ ఫెయిల్ అయింది కాబట్టి పార్ట్ టూ చాలా ఆచితూచి తీద్దాం అనుకుంటున్నారు. అదేవిధంగా తీసుకుంటే OG సినిమా OG సినిమా ఓ మోస్తాదుగా ఆడింది. అంటే సూపర్ హిట్ అని చెప్పలేం, కానీ వాళ్లకు బడ్జెట్ అయితే రిటర్న్స్ వచ్చాయి. కాబట్టి OG టూని పక్కాగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. కానీ OG టూ సినిమా కూడా ఇప్పట్లో అయితే వచ్చేలాగా లేదు. కాకపోతే సముద్రగని ముందుకొచ్చాడు. ఈ సముద్రగని ఎవరు అంటే BRO సినిమా డైరెక్టర్. ఈయన కాంతా సినిమా ఈవెంట్కి వచ్చాడు. అతను ఏకంగా నా దగ్గర BRO పార్ట్ టూ కథ సిద్ధంగా ఉంది, మన పవన్ కళ్యాణ్ ఎప్పుడు రెడీ అంటే అప్పుడు నేను తీయడానికి సిద్ధంగా ఉన్నాను అని ఓపెన్గా చెప్పేశాడు. కాకపోతే చాలామందికి వస్తున్నటువంటి సందేహాలు ఏమిటి అంటే, ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ కూడాను లైన్లో ఉంది. ముందు ఆ సినిమా కంప్లీట్ అవ్వాలి. ఆ సినిమా కంప్లీట్ అయిన తర్వాత హరిహర వీరమల్లు పార్ట్ టూ కంప్లీట్ అవ్వాలి. అది అయిన తర్వాత OG పార్ట్ టూ కంప్లీట్ అవ్వాలి. ఆ తర్వాత కానీ BRO సినిమాలకి ఎంటర్ కాలేడు పవన్ కళ్యాణ్. అంతేకాకుండా ఇప్పుడు అతను ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి కూడా. ఇన్ని బాధ్యతలు నెత్తి మీద వేసుకొని BRO పార్ట్ టూ అనేది కనీసంలో కనీసం రెండు వేల ముప్పైలో కూడా రాదు అంటున్నారు సినీ విశ్లేషకులు. మొత్తానికి అభిమానులు మాత్రం వేచి చూస్తున్నారు పవన్ కళ్యాణ్ సినిమా కోసం. ఈ పార్ట్ టూ గురించి మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్స్ రూపంలో తెలియజేయండి మిత్రులారా.
ఈ వీడియో మీకు నచ్చిందా? Like, share, subscribe, follow me.